ఈ రోజున మేము కూడా విజ్ఞప్తి చేశాం. అయ్యా, బాహుబలి, ఆర్ఆర్ఆర్, RRR, Pushpa ఇవన్నీ కూడా 1500 కోట్లు, 2000 కోట్లే సార్, 2000 కోట్లు సార్ సంపాదించింది. ఈ liquor అవినీతిలో ఈ మేధావి టీం, ఈ అవినీతి సామ్రాట్ టీం, ఈ అవినీతి చక్రవర్తి టీం 18,000 కోట్లు సంపాదించారని మాకున్న సమాచారం సార్. ఈ సిట్ ఇవన్నీ కూడా బయటకు తీయాలి సార్. ఈ సిట్టు బయటకు తీసి భారతదేశానికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీ నాయకత్వంలో ఒక మోడల్గా ఉండాలి సార్. అవినీతి చేయాలంటే కంగారు పడాలి సార్, ఎంతటి వాడైనా కూడా. దయచేసి ఆ రూపేణా కూడా ఎంతంత ఎవరెవరు ఎంతంత ఎంతంత తెల్లారేటప్పటికి మేడలు కొట్టేశారు. సైకిల్ మీద తిరిగిన వాడు ఇంపాలా కారులో తిరిగాడు. ఎక్కడి నుంచి వచ్చినాయి వీటికని చెప్పి కూడా ఇవన్నీ కూడా బయటకు తీయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను సార్. 5 ఏళ్లలో 99 వేల కోట్ల రూపాయల మద్యం వ్యాపారం జరిగితే 18,000 కోట్ల రూపాయల దారి మళ్ళిందని చెప్పి టెంటేటివ్గా మాకు తెలుస్తుంది. ప్రజల సొమ్ము కాదా సార్? నేను ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పగలరా మీరు? వైకాపా నాయకులారా, వైకాపా పెద్ద, వైకాపా చిన్న, పైనుంచి కింద వరకు నేను అడుగుతున్నా. అంబటి రాంబాబుని అడుగుతున్నా, ఆ గోడ మీద పిల్లి లాంటి రాజమండ్రిని అడుగుతున్నా. భారతదేశం అంతా కూడా ఆన్లైన్ పేమెంట్ జరుగుతూ ఉంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ ముఖ్యమంత్రిత్వంలో ఈ మద్యం లావాదేవీల్లో నో ఆన్లైన్. దానికి కారణం ఏంటో చెప్పగలరా? నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈ రోజున. మీరు మీరు సమర్థించుకుంటే నా తప్పని ఒప్పుకుంటా. ధైర్యం ఉందా? ఆయనకు కానీ ఈయనకు కానీ ఆయనకు కానీ ఎవరికైనా ధైర్యం ఉందా? బ్రదర్స్, ఈడీ ఎప్పుడైతే రంగంలోకి దిగిందో, ఈడీ ఎప్పుడైతే కోర్టులో పిటిషన్ వేసిందో, అనకూడదు, సారీ నన్ను క్షమించాలి, సారీ నన్ను క్షమించండి, నేను varla ramaiah వాడకూడదు ఆ భాష, కానీ తెలియాలి అందరికన్నా ఉద్దేశంతో. ఇది ఎప్పుడైతే ఈడీ కోర్టులో పిటిషన్ వేసి కసిరెడ్డి స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి, ఎలా వాజ్ అన్నదో, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు, పంటికి తిండి లేదు. ఇది ఈ రోజున పరిస్థితి.